Welcome to Gayatri Competitive Academy. మనకి ముఖ్యంగా ఈరోజు కానిస్టేబుల్ ఎగ్జామినేషన్ సంబంధించిన కట్ ఆఫ్, అంటే కానిస్టేబుల్ ఎగ్జామినేషన్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండడం జరుగుతుంది అనేది ఒకటి. రెండోది ఏంటంటే కానిస్టేబుల్ ఎగ్జామినేషన్ సంబంధించి మీరు ఎవరైనా క్వాలిఫై అయినా అవ్వకపోయినా కూడా ఎలా ఆలోచించాలి, ఏం చేయాలనే విషయాలు నేను ఇక్కడ మాట్లాడాలనుకోవడం జరుగుతుంది. అయితే మనకి ప్రిలిమినరీ ఘట్టం పూర్తి చేసి ముఖ్యంగా ఫిజికల్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్ చేసుకుని మెయిన్స్ ఎగ్జామినేషన్కి ప్రవేశించి చక్కగా రాసిన అందరికీ కూడా మొట్టమొదటి ఏంటంటే శుభాభినందనాలు. ముఖ్యంగా సుమారు మనకి ఈ 37,600 మంది అభ్యర్థులు మనకి ఏంటంటే రాయడం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. అందులో 33,921 మంది దీనికి అపీర్ అవ్వడం, అంటే మనకి మెయిన్స్లో క్వాలిఫై అవ్వడం జరిగిందండి. క్వాలిఫై అవ్వడం అయితే ఇక్కడ క్వాలిఫై అయిన అభ్యర్థుల్లో మరి ఎవరికి ఉద్యోగం వస్తుంది, ఎవరికి ఉద్యోగం రాదు అనే సందర్భం వచ్చినప్పుడు ముఖ్యంగా అత్యధిక మార్కులు వచ్చిన వాళ్ళకి రావడం అనేది సహజమైన విషయం. అయితే ఇక్కడ ఏంటంటే ప్రిలిమినరీ మెయిన్స్ పేపర్స్ సుమారుగా ఇంచుమించు యొక్క టెండెన్సీ ఒకేలా ఉందండి. టెండెన్సీ ఒకేలా ఉంది కాబట్టి ప్రిలిమినరీలో వచ్చిన మార్కులకు ఒక్క 10 అంటే 10 నుంచి 12 మార్కులు కనుక మీకు పెరగగలిగితే, ప్రిలిమినరీకి వచ్చిన వాళ్ళందరికీ 10 నుంచి 12 మార్కులు పెరగగలిగినట్లయితే కనుక మీకు అవకాశాలు మెండుగా ఉంటాయి. అయితే మనకి సెంటర్ వైజ్ ఎగ్జామినేషన్ Visakhapatnam కానీ, కాకినాడ కానీ, గుంటూరు కానీ, కర్నూలు కానీ, తిరుపతి కానీ చూసినప్పుడు Visakhapatnam అంటే ఉత్తరాంధ్రకు సంబంధించిన దాంట్లో ఏంటంటే ఎక్కువ మంది ఒక 11,350 మంది రాయడం జరిగింది. అయితే మహిళా అభ్యర్థినులు సంబంధించిన విషయం అయితే కనుక కట్ ఆఫ్ కాస్త తక్కువ, అంటే వాళ్ళకి మార్కులు కనీసం క్వాలిఫై కొన్ని బెటర్ మార్కులు రావడం. అంటే దీన్ని నేను ఏం చెప్తానంటే కనుక మీకు 200 మార్కుల పేపర్ అయినప్పుడు అంటే 120 హయ్యెస్ట్ ఓపెన్ 125, 130, 140 మధ్యకి కట్ ఆఫ్లు వివిధ జిల్లాలు బట్టి మారుతూ ఉంటుందండి. అయితే ఉమెన్కి ఏంటంటే గ్యారంటీగా మనకి 50% అబోవ్, అంటే అట్లీస్ట్ 50% వచ్చినా కూడా ఉమెన్కి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉందండి. రెండవది, ఇక ఎస్సీ ఎస్టీకి సంబంధించి దాంట్లో మనం పోలిక చేసుకున్నట్లయితే కనుక 45 అంటే ఖచ్చితంగా మనం ఏంటంటే 50% మీద నిలబడితే జిల్లాలో ఉన్న పోస్టుల సంఖ్య బట్టి మీకు డెఫినెట్గా ఉద్యోగం రావడానికి అవకాశం అయితే కనుక ఉందండి. అయితే ఏమైనప్పటికీ కానిస్టేబుల్ అయ్యో ఈ బిట్ ఇలా చేశాను అలా చేశాను అనుకోకుండా రైట్ అయింది, ఇంగ్లీష్ తప్పు చేశాను, ఈ పాలిటీ బిట్ తప్పు చేశాను, హిస్టరీ బిట్ చేశాను, ఈ మ్యాథ్స్ ఇది చేయలేకపోయాను, రీజనింగ్ దగ్గర టైం అయిపోయింది, ఇలా చాలా చాలా సమస్యలు ఉంటాయి. క్వాలిఫై అవనోళ్ళ గురించి చెప్తున్నాను.
క్వాలిఫై అయ్యి అయ్యో మనకు ఉద్యోగం వస్తుందా రాదా అన్నప్పుడు మీకు ఈ బాధ అంతా ఉంటుంది. అయ్యో ఇలా చేస్తుంటే ఇంకా 5 పెరిగేవి, 5 తగ్గేవి, అలా ఉంటే దగ్గర రాక చాలా డిస్టర్బెన్స్ అయ్యింది అని ఇవన్నీ ఉంటాయి. సో దీని గురించి మీరు ఏమీ ఎట్టి పరిస్థితుల్లో వరీ కావట్లేదు. ఎందుకంటే మనకు ఫలితాలు వచ్చేసే, అంటే మార్కులు వచ్చేసాయి కాబట్టి ఆ మార్కులు షీట్స్ ఇవన్నీ చెక్ చేసుకున్నట్లయితే దాన్ని ఏం మనం పెంచలేము, తగ్గించలేము. పెంచి తగ్గించే పరిస్థితి లేని సందర్భంలో మన దగ్గర ఉన్న రెండే ఆప్షన్, ఒకటి ఉద్యోగం వస్తుందా రాదా. అంటే వస్తుందని ఎక్కువగా నమ్మకం పెట్టుకుని మీరు ఏదో ఖచ్చితంగా నమ్మకం ఉన్న వాళ్ళు ఉంటారు, అరే మనకు రాదేమన్న వాళ్ళు కూడా ఉంటారు. ఖచ్చితంగా ఏంటంటే వస్తుంది అనుకున్న వాళ్ళు అత్యధిక మార్కులు ఉన్న వాళ్ళు 100% ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా సో మనకు రాదేమో అనుకున్నప్పుడు ఒక రిజర్వేషను, పాయింట్స్, జిల్లా వైజ్ మార్కులు వచ్చినప్పుడు అవకాశాలు కూడా మెండుగా కనిపించడం జరుగుతుందండి రావడానికి. అంటే ఇక్కడ నేను ఏం చెప్తానంటే కనుక గ్యారంటీ వచ్చేస్తుందని చెప్పి ఏదో అనుకుని దగ్గరలో పోవచ్చు, అలాగే రాదని అనుకున్న వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు కొన్ని జిల్లాల్లో కనపడుతూ ఉంది పరిస్థితి తీసుకున్నట్లయితే. ఇప్పుడు నేను చెప్పే ప్రధానమైన మాట ఏంటంటే మీకు ఈ యొక్క కానిస్టేబుల్ ప్రిపరేషన్ ఎవరైతే చేస్తున్నారో మీ అందరికీ నేను ఇచ్చే ప్రధానమైన సూచన, మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా ముఖ్యమైన పోస్టులు రావడం జరిగిందండి. అంటే forest beat officer, assistant forest beat officer jobs పడ్డాయి. ఇందులో ముఖ్యంగా మీకు 100 మార్కులు తీసుకున్నట్లయితే కనుక జనరల్ స్టడీస్ అంటే మీరు ఆల్రెడీ ఇంచుమించు ఏది ప్రిపేర్ అయ్యారో అదే ప్రిపరేషన్కు వాడుకోవచ్చు. ఇంకొక 100 మార్కులకు సంబంధించి జనరల్ సైన్స్ అంటే సైన్స్లో కాస్త రెండు మూడు టాపిక్లు ఇంచుమించు అవి మార్పులు చేసుకుంటూ కాస్త డీటెయిల్గా చదువుకుంటే చాలు. 3. అలా కాకుండా ఇంకొకటి ఏంటంటే మ్యాథమెటిక్స్ ఆల్రెడీ మీకు వచ్చేసింది. అంటే మీకు బాగా చెప్పాలి అంటే కనుక దగ్గర దగ్గర 100 నుంచి 130 మార్క్స్ లేదా 150 మార్క్స్ దగ్గర అంతా కూడా మీకు అవగాహన పట్టున్న సబ్జెక్ట్స్. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో forest beat officer, assistant forest beat officer ఉద్యోగాలు అప్లై చేయండి అందరూ కూడా. ఒకవేళ వచ్చేస్తుంది గ్యారెంటీగా అనుకున్న వాళ్ళు చేయండి, అలాగే నాకు రాదేమో అనుకున్న వాళ్ళు కూడా చేయండి. కాబట్టి నేను ఇక్కడ చెప్పేది కట్ ఆఫ్లో 60% ఉన్నట్లయితే బెటర్గా 65, 70, 65, 70 ఉన్నప్పుడు ఓపెన్ కేటగిరీకి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే 50 దగ్గర ఏంటంటే కనుక మనకి సో ఎస్సీ ఎస్టీ దగ్గర 40కి కూడా పడిపోయే అవకాశం ఉంది. ఇంకా బీసీకి సంబంధించిన 55, 58 దగ్గర ఉంటుంది. అయితే మన నార్త్ ఆంధ్రాలో వచ్చే బీసీడీ కానీ ఇవన్నీ కూడా కొన్ని కేటగిరీస్ వచ్చేసరికి ఈస్ట్ వెస్ట్ గోదావరి బీసీబీలు కానీ ఇంచుమించు ఓపెన్కి దగ్గరలో మనకి కనిపిస్తుంది. ఉమెన్కి అన్ని జిల్లాల్లో కూడా బెస్ట్గా కనీసం పోస్టులు ఉన్న వాళ్ళందరికీ కూడా అవకాశం వస్తుంది. Wish all the best. So మనకి రిజల్ట్కి సంబంధించిన దాంట్లో ఇవన్నీ కూడా చూడడం జరుగుతుంది. ఇది ఒక విశ్లేషణ, అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో ధైర్యంగా ఇంకా మంచి అవకాశాలు, అంటే ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ స్టేట్ లెవెల్లో, assistant forest beat officer, staff selection commission, ఇలా ఈ వీటి మీద కూడా దృష్టి పెట్టండి ముఖ్యంగా.
అలాగే మీరు జాబ్ ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా మరి కంటిన్యూగా మీరు కొన్ని పరీక్షలు రాస్తారు. అంటే నా కానిస్టేబుల్ డెఫినెట్గా వస్తుంది, మంచి స్కోర్ వచ్చింది, 150, 120, 130 చెప్పిన విద్యార్థులు కూడా ఉన్నారు. వీళ్ళు గ్యారంటీగా జాబ్ వస్తుంది, 110, సో 100 ప్లస్ 110, వీళ్ళందరూ గ్యారంటీగా వస్తుంది. మిమ్మల్ని నేను చెప్పే విషయం ఏంటంటే మీరు ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కూడా సాధించాలంటే మళ్ళీ అసిస్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, మీకు బీట్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా పరీక్షలు రాయడం వల్ల మీ మెరిట్ని మీరు ఒకసారి పరిశీలించుకోవడం, మీరు ప్రిపరేషన్ మరొకసారి కంటిన్యూ చేసుకోవడం, ఇలాంటి అవకాశాలన్నీ పెట్టుకుని మీరు ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. Wish all the best. Gayatri Competitive Academy, Visakhapatnam.